హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఈ రాఖీ పండక్కి స్పెషల్గా చేసుకునే కాలాజామున్ అలాగే ఒక కప్పు రవ్వతోటి ఈజీగా చేసుకునే ఒక sweet రెసిపీని చూపిస్తున్నానండి. ఈ రెండు స్వీట్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చేయడం కూడా చాలా ఈజీ. ముందైతే మనం కాలాజామున్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా పచ్చికోవా అండి. ఇది వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను నేను ఇక్కడ. ఇది మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది. ఇది కోవాని చక్కగా మ్యాష్ చేసుకోవాలి మెత్తగా. ఇలా చక్కగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసుకున్నాక దీనిలోకి ఒక ఐదారు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ one and half table spoon వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే దీనిలోకి యాలకుల పొడి కూడా ఒక పావు టీ స్పూను, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేశాక చక్కగా బాగా కలుపుకోవాలి. దీనిలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. వాటర్ని చూసి యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేయకూడదండి. ఒకసారి కొంచెం కొంచెంగా చూసి యాడ్ చేసుకోవాలి. ఇది మరీ మనకి పలచగా అవ్వకూడదు. ఇప్పుడు ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పిండిని ఒక పది నిమిషాలు సెట్ అయితే మనకి చేతులకి అతుక్కోకుండా ఉంటుంది కాబట్టి ఒక పది నిమిషాలు అలాగే వదిలేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక పావు కేజీ వరకు పంచదారని వేసుకోండి. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ని యాడ్ చేస్తున్నానండి. దానికి డబుల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒక మూడు కప్పుల వరకు వేసుకున్నాను. ఆ తర్వాత యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పంచదార మనకి పూర్తిగా కరగాలండి. పంచదార చక్కగా కరిగాక మనకి ఇది స్టిక్కీ స్టిక్కీగా గులాబ్ జామున్కి మనకి ఏదైతే పాకం ఉంటుందో అలాగే తయారు చేసుకోవాలి. చక్కగా ఇలా మరిగాక ఒక పది నిమిషాల తర్వాత మనకి చేతులకి ఇలా అంటుకుంటూ ఉన్నప్పుడు దీనిలోకి నిమ్మకాయ రసం కొద్దిగా పిండుకోండి. పిండేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. మూతపెట్టి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండి చక్కగా మనకి సెట్ అయి ఉంటుందండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక దీన్ని కొద్దిగా దీనిలోంచి కొద్దిగా పిండిని తీసుకొని దీనిలోకి మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇక్కడ చాప్ చేసి వేసుకున్నాను. నేను ఇక్కడ జీడిపప్పు వేసుకున్నాను. అలాగే కొద్దిగా పంచదార వేసుకోండి. ఆ తర్వాత ఒక చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది ఇలా జీడిపప్పులు వేసాక చక్కగా బాగా కలిసేలాగా కలర్ అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇది లోపల మంచి కలర్ఫుల్గా కనపడటం కోసం అండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా మనం స్టఫింగ్ చేసుకోవడం కోసం ఇలా చక్కగా చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలండి.
ఇలా ఉండలన్నీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా పిండి ఉంది కదా, దానిలోంచి కొంచెం పెద్ద సైజు ఉండలుగా తీసుకోవాలి. దానికి డబల్ తీసుకోవాలి. మనం లోపల స్టఫింగ్ కోసం ఎంత అయితే తీసుకున్నామో దానికి డబల్ తీసుకొని ఆ ఉండని దీని లోపల పెట్టేసుకొని చక్కగా అన్ని వైపులా సమానంగా స్ప్రెడ్ చేసుకొని రౌండ్గా ఒత్తుకోవాలండి. మళ్ళీ బాల్ లాగా ఒత్తుకోవాలి. వీటిని నేను ఇక్కడ రౌండ్ షేప్లో చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే సిలిండ్రికల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. చక్కగా ఉండలు లేకుండా పగులు లేకుండా చక్కగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని ఉండలన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మీకు కొద్దిగా చేతికి నెయ్యి అయినా రాసుకొని చేసుకోవచ్చండి. నెయ్యి రాసుకోవడం వల్ల చేతికి అంటుకోకుండా చక్కగా మనకి ఉండలు తయారవుతాయి. ఇలాగే అన్నీ తయారు చేసుకోవాలండి. లోపల స్టఫింగ్ పెట్టేసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకొని ఉండల్లాగా తయారు చేసుకోవాలి. ఈ సైజు కాదండి, మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇలా ఎన్నైతే ఉండలు అవుతాయో అన్నీ తయారు చేసుకొని నేను ఇక్కడ ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. మరీ వేడిగా ఉండకూడదు ఆయిల్ అనేది. ఇప్పుడు ఉండల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చక్కగా లోపల వరకు వేగుతాయండి మీడియం ఫ్లేమ్లో అయితే. హై ఫ్లేమ్లో అయితే వెంటనే కలర్ వస్తాయి, కానీ మనకి లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే కొంచెం నలుపుగా ఉండాలండి. మన కాలాజామున్ కాబట్టి మనం తయారు చేసేది ఈ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక వీటిని వెంటనే తీసేసుకుని మనం వేడి వేడిగా కొద్దిగా గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వేసుకోవాలి. ఆ తర్వాత మిగతా ఉండలను కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోవాలి. ఇవి కూడా ఇలా నలుపు కలర్లోకి బ్లాక్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మరీ నలుపుగా అవ్వకూడదండి, ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వేసేసుకోవాలి. వేసుకున్నాక వీటిని చక్కగా ఒక గంటన్నర నుంచి రెండు గంటల సేపు అలాగే వదిలేయాలి. చక్కగా మనకి ఇవి షుగర్ సిరప్లో మునిగేలాగా చూసుకోవాలి. రెండు వైపులా కూడా మునిగేలాగా చూసుకోండి. వీటిని మూత పెట్టేసి ఒక గంటన్నర అలాగే వదిలేద్దాం. గంటన్నర తర్వాత నేను ఇక్కడ ఓపెన్ చేశానండి. చక్కగా చూసారు కదా, పీల్చుకొని చక్కగా ఉన్నాయి. మనకి పాకం పీల్చుకొని చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. లోపల స్టఫింగ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇప్పుడు రెండో రెసిపీ, ఒక కప్పు రవ్వ ఉంటే చాలండి, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే రవ్వ బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొంచెం వేడయ్యాక దానిలోనే కొన్ని జీడిపప్పులు అలాగే కొన్ని బాదం పప్పులు తీసుకున్నాను నేను ఇక్కడ ఒక ఐదారు తీసుకున్నాను, రెండు కూడా. ఈ రెండింటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగాలండి.
చూసారు కదా, ఇక్కడ లైట్గా వేగాయి. ఈ లైట్గా వేగిన వాటిని మనం ఒక మిక్సర్ జార్లోకి తీసేసుకోవాలి. మిక్సర్ జార్లోకి తీసుకున్నాక వీటిని కోర్స్గా పొడి పట్టి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దానిలో రెండు కప్పుల బావు పాలను వేసుకోవాలి. రెండు కప్పులు వేసాను. ఇంకొక పావు కప్పు పాలను కూడా వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పాలగిన్నెని వేరే స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో ఒక పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక దీనిలో ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వకి పావు కప్పు నెయ్యి, అలాగే ఒక రెండు కప్పుల పావు పాలను వేసుకోవాలండి కొలతల ప్రకారం అయితే. ఇక్కడ ఒక కప్పు రవ్వ వేసాం కాబట్టి దీన్ని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రవ్వ బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇది వేగటానికి కొంచెం టైం పడుతుంది. రవ్వని బాగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా రవ్వని బాగా తిప్పుతూనే వేయించుకోవాలి. రవ్వ మనకి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చింది వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కనే పెట్టుకున్న పాలు, బాగా మరిగిన పాలని దీనిలో వేసేసుకోవాలి. మొత్తాన్ని పాలు మొత్తం వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలను వేసుకోవాలండి. బాగా కాగిన పాలు కాబట్టి పైకి వస్తాయి, జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా పాలు పోసాక ఒకసారి అంతా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనకి రవ్వ తొందరగానే పాలను పీల్చేస్తుందండి. చూసారు కదా, పాలు పీల్చేసాక ఇలా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం క్రష్ చేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీలో లైట్గా కోర్స్గా పౌడర్ పట్టి వేసుకున్నాను. మీరు కావాలంటే దంచైనా వేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసైనా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవచ్చండి. ఇలా వేసిన పొడిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా అంతా కలిసాక దీనిలో ముప్పావు కప్పు పంచదారను వేసుకోవాలి. మీరు sweet ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకా కప్పు వరకు వేసుకోవచ్చండి. నేనైతే ముప్పావు కప్పు షుగర్ని వేసాను. షుగర్ వేసాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ షుగర్ చూసారు కదా, కరిగినప్పుడు కొంచెం పలచగా అవుతుంది. మనకి బాగా దగ్గర పడేంత వరకు ఇది ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడ్డాక దీనిలోని యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా యాలకుల పొడి కూడా వేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇక్కడ ముద్దలాగా అయిపోయింది, గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్క్వేర్గా ఉన్న గిన్నె కానీ లేదంటే ప్యాన్ కానీ ప్లేట్ కానీ తీసుకొని ఇలా నెయ్యిని కొంచెం వేసుకొని అప్లై చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా నెయ్యి అప్లై చేసి పెట్టుకొని దాని మీద వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉడికించుకున్న రవ్వని దీనిలో వేసేసుకోవాలి sweet అంతా.
ఇలా మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. మీకు ఈజీగా రావాలంటే బటర్ పేపర్ పైన కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న దాన్ని పైనంతా కూడా ఫ్లాట్గా ఇలా చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ మంచిగా సమానంగా ఉండేలాగా చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పైన నెయ్యిని కూడా వేస్తున్నానండి. నెయ్యి వేసేసి ఒక గిన్నెతో ఇలా ఒత్తుకుంటే మనకి ఈజీగా అంతా కూడా సమానంగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన చాప్ చేసుకున్న బాదం పలుకులు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదండి. ఇలా వేసుకున్నాక లైట్గా ప్రెస్ చేసుకోవాలి వీటిని. దీన్ని ఇలా ప్రెస్ చేసుకున్నాక కొంచెంసేపు చల్లారనివ్వాలండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు చల్లారితే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను చూ చూపిస్తున్నానండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. దీన్ని వెనక తిప్పి లైట్గా ట్యాప్ చేస్తే ఈజీగానే ఊడుతుందండి. మనం నెయ్యి అప్లై చేసాం కాబట్టి. చూసారు కదా, ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మనం ఇది మనకు కావాల్సిన సైజులో షేప్లో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ రివర్స్లోకి తిప్పుకుంటున్నాను. ఇలా తీసుకున్న దాన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు కావాల్సిన సైజులో నచ్చిన షేప్లో పీసెస్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పిన విధానంలో కొలతలతో ఒకసారి ఈ sweet ని తప్పకుండా ట్రై చేయండి.
మీరు కూడా ఈ రాఖీ పండక్కి ఈ సింపుల్ అండ్ టేస్టీ sweet రెసిపీస్ని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.